కార్పొరేషన్ల కయ్యం, విలీనంపై యుద్ధం, లష్కర్ కోసం BRS, రంగారెడ్డి కోసం BJP. తెలంగాణలో కార్పొరేషన్ల జగడం మొదలైంది. ప్రభుత్వ ఆలోచనని మార్చుకోవాలంటూ విపక్షాలు హెచ్చరిస్తున్నాయి. ఒక్క వర్గానికి మేలు చేసేలా ప్రభుత్వం వ్యవహరిస్తోందంటూ ప్రతిపక్షాలు భగ్గుమంటున్నాయి. విస్తరణపై ఎందుకు ఈ రణం? ఎక్కడొచ్చింది ప్రాబ్లం? నిజంగా ఆత్మగౌరవ పోరాటమా లేక రాజకీయమా?
జీహెచ్ఎంసీ విలీనం, విభజనపై ఇంకా వివాదం రగులుతూనే ఉంది. మా ప్రాంతం మా చరిత్ర అంటూ తెరపైకి కొత్త డిమాండ్లు వస్తూనే ఉన్నాయి. రంగారెడ్డి జిల్లా శివారు మున్సిపాలిటీలను చార్మినార్ జోన్లో కలపకుండా ప్రత్యేక రంగారెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలంటూ BJP డిమాండ్ చేస్తోంది. ఎంఐఎంకు లబ్ధి చేకూరేలా రేవంత్ సర్కార్ వ్యవహరిస్తోందని ఎంపీ విశ్వేశ్వర్ రెడ్డి ఆరోపించారు.
మాకు ఒక్క కార్పొరేటర్ వస్తే మీకు ముగ్గురు కార్పొరేటర్లు వస్తారు, అంటే మీరే వెళ్తారు ఆ జిహెచ్ఎంసీకి. దాని పేరేమో హైదరాబాద్ అంట. ఇది గిట్ట చేస్తే మొత్తము రంగారెడ్డి జిల్లాలో ఏదైతే మున్సిపాలిటీస్ లేకుంటే గ్రామాలు లేకుంటే కార్పొరేషన్ ఉన్నాయో అవి ఇండ్ల కలిపితే మా జీవితాలు నాశనం అయిపోతాయి. ఇక్కడ అభివృద్ధి కాదు.
రంగారెడ్డి జిల్లా ఆదాయం BRS పాలనలో గజ్వేల్, సిరిసిల్లకు వెళ్తే కాంగ్రెస్ పాలనలో ఎంఐఎం చేతిలో పెడుతున్నారని విశ్వేశ్వర్ రెడ్డి ఆరోపించారు.
మేము అడిగేది రెండే రెండు, పన్నులు కట్టేటోళ్ళను పన్నులు కట్టనోళ్ళతోటి కలపకండి. మేము అనేది ఏంటంటే ప్రత్యేక గ్రేటర్ రంగారెడ్డి మున్సిపల్ కార్పొరేషన్ అనే చేయండి, లేకుంటే అది ఇష్టం లేకుంటే కనీసం అన్న తీసుకొని కొంతమంది ఇటుపక్క ఉన్న వాళ్ళను శంషాబాద్ రాజేంద్ర నగర్ దిక్కు ఉన్న వాళ్ళని అందరినీ తీసుకొని సైబరాబాద్లో కలిపియండి. అండ్ అటు దిక్కు బడంగ్పేట్, బాలాపూర్, తుక్కుగూడ ఉన్నను మల్కాజిగిరిలో కలిపియండి.
మజ్లీస్ పార్టీ విస్తరించకుండా జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ప్రజల తీర్పు ఇవ్వాలన్నారు ఆ పార్టీ తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు.
ఈ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా మీ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ మేయర్గా హైదరాబాద్లో మనం నిలబెట్టాలి, మజ్లీస్ని రానికుండా చేయాలి. ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క హైదరాబాద్, తెలంగాణ, కర్ణాటక ఇక్కడ లేదు. రాబోయే రోజులు ఇది కూడా పోతుంది, ఇది కూడా బీజేపీ అవుతుంది.
ఇక సికింద్రాబాద్ అస్తిత్వాన్ని కాపాడుకోవడానికే పోరాటం చేస్తున్నామన్నారు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. స్థానిక ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
ఏవైతే మీరు ప్రజలకు హామీలు ఇచ్చారో అవి వదిలిపెట్టి మీరు ఈ పనికిరాని తుగులక్ పనులు చేసుకుంటూ నేను పేర్లు మార్చేస్తాను అంటే ఇక్కడ ఉన్నటువంటి మన పేరు మారుస్తే మన కన్న తల్లిదండ్రి పేరు మార్చినట్టుగా ఇబ్బంది కలుగుతుంది మనకి. మన ప్రాంత అస్తిత్వం మన ఆత్మ గౌరవానికి సంబంధించింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. ప్రభుత్వం దిగి రావాల్సిందే.
మొత్తంగా జీహెచ్ఎంసీ చుట్టూ పొలిటికల్ రచ్చ కంటిన్యూ అవుతోంది.